కులమతాలు వేరైనా తామంతా ఒక్కటేనని చాటి చెప్పడానికే ఇఫ్తార్ విందును ఏర్పాటు చేసినట్లు కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు పిన్నపురెడ్డి జాన్రెడ్డి అన్నారు. ముస్లింలందరికీ ముందస్తుగా రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. నల్గొండ పట్టణం చర్లపల్లిలోని మస్జిద్ ఈ గఫూరియాలో కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకుడు పిన్నపురెడ్డి జాన్రెడ్డి ఆధ్వర్యంలో ముస్లింలకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జాన్రెడ్డి మాట్లాడుతూ రంజాన్ మాసంలో ముస్లింలు నియమనిష్టలతో ఉపవాసం చేసి తమ కుటుంబంతో పాటు సమాజం కూడా బాగుండాలని ప్రార్థనలు చేయడం అభినందనీయమని అన్నారు. అల్లా దయతో తెలంగాణ రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ముక్కామల యాదగిరి యాదవ్, కటకం వినయ్, మేడిపల్లి సైదులు, బుర్ర సైదులు, దాసరి శివకుమార్, పిన్నపురెడ్డి రాజు, చలపతిరెడ్డి, ఎస్కే హుసేన్, షేక్ మహబూబ్ అలీ, అజీం, యాసిన్ అలీ, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రంజాన్ పర్వదిన సందర్భంగా చర్లపల్లిలో ఉన్నటువంటి రెండు మసీదులకు సంబంధించిన ముస్లిం సోదరులందరికీ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇఫ్తార్ విందు ముస్లిం సోదరులందరికీ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రంజాన్ పర్వదిన సందర్భంగా మా ముస్లిం సోదరులకు, వారి కుటుంబ సభ్యులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. వాళ్ళు ఎంతో నిష్ట నియమాలతో ఒక్కపొద్దులు ఉండి వారి కుటుంబ సభ్యుల కోసం, గ్రామం కోసం, దేశం కోసం వారు నమాజ్ చేసి ఈ సుభిక్షంగా ఉండాలని వాళ్ళు కోరుకున్నారు. అదేవిధంగా ఇక్కడ నేను స్థానికంగా నేను వీళ్ళంతా కేవలం మేము చిన్నప్పటి సంది వారి కళ్ళ ముందు మేము పెరిగిన వాళ్ళం, మా మిత్రులు. కులాలు వేరైనా మతాలు వేరైనా మేమంతా ఒకటే అనే సద్భావంతో ప్రతి సంవత్సరం వారితో కలిసి మాకు ఈ అవకాశం దక్కుతున్నందుకు అల్లాని మేము కూడా సంతోషపడుతున్నాం, కోరుకుంటున్నాం. అదేవిధంగా అల్లా దయవల్ల ఈ యొక్క గ్రామం, ఈ యొక్క రాష్ట్రం, దేశం కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రంజాన్ పర్వదిన సందర్భంగా ముస్లిం సోదరులందరికీ మసీదులకు కొంత నగదు రూపంగా ఇవ్వాలని ప్రభుత్వం గొప్ప ఆలోచన తీసుకుంది. దానికి మేము చాలా సంతోషపడుతున్నాం. మా సోదరులందరికీ మసీద్ డెవలప్మెంట్ కనుక వారికి గుర్తించినందుకు ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గుర్తించి ముస్లింల పక్షాన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని మరొకసారి తెలియజేస్తున్నందుకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
సోదరుడు జాన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం చర్లపల్లి ముస్లింలందరికీ ఇఫ్తార్ విందు ఇవ్వటం జరుగుతుంది. తన దాతృత్వం, సోదరభావం అనేది మాకు మాకు ప్రతి సంవత్సరం చూపిస్తున్నాడు. అదేవిధంగా మత సామరస్యాన్ని పాటిస్తూ అందరం కలిసిమెలిసి ప్రతి సంవత్సరం ఈ సందర్భంగా ఇఫ్తార్ విందును తీసుకుంటున్నాం. అదేవిధంగా జాన్ రెడ్డి గారు ఆయురారోగ్యాలతో ఉండాలని, పదోన్నతులు పొందాలని మా మస్జిదే గఫూరియా తరపున ఆ అల్లాను ప్రార్థిస్తున్నాం.
రంజాన్ పండుగ సందర్భంగా మన జాన్ రెడ్డి అన్నగారు ప్రతి సంవత్సరం మాకు ఇఫ్తార్ విందు ఇవ్వడం జరుగుతుంది. చిన్నప్పటి నుంచి మనం కలిసిమెలిసి ఉన్నాం కాబట్టి ఆ ప్రేమ అభిమానాలు మా మీద ఉన్నాయి కాబట్టి మా అన్నగారు ఎప్పటికీ మర్చిపోలేరు. కానీ కొన్ని దుష్టశక్తులు దీనిలో అడ్డం వచ్చినా కూడా మన ప్రేమ మాత్రం ఎల్లకాలం ఇలాగే కొనసాగించాలని కోరుకుంటూ రంజాన్ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు కోరుకుంటున్నాను.
रमज़ान का महीना गुजर गया बीस दिन और दस दिन बाकी है। ये जो रमज़ान का महीना सब्र का महीना है, इस महीने के अंदर जैसे गरीबों को हेल्प करना, बेवाओं को, यतीमों को हेल्प करने का महीना है। इस महीने के अंदर जैसे ज़्यादा से ज़्यादा का ज़कात देना है, फितरा देना है। इस रमज़ान के मुबारक महीने के लिए जान साहब जैसो रोज़ेदारों को इफ्तार का दावत दी है, उनको बहुत शुक्र अदा कर हर साल इसी तरह दे रहे। इसी तरह मुसलमानों से अच्छा दोस्ती रहना चाहिए, मैंने शुक्र अदा कर रहा हूँ।